Welcome to 2DayTV YouTube channel. నేను మీ జిల్లా రమేష్. మనతో పాటు మన రాష్ట్ర ఉపాధ్యక్షులు, ప్రెస్ క్లబ్ 143 లాయక్ పాషా గారు మనతో పాటు ఉన్నారు. ఈ ఛానల్ను ఇనాగ్రేషన్ చేసుకున్న సందర్భంగా వారి మాటల్లో మనం విందాం.
ముందుగా టుడే యూట్యూబ్ ఛానల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు. ప్రపంచవ్యాప్తంగా విప్లవాత్మకంగా వస్తున్న మార్పులు మీడియా సంస్థల్లో కూడా విప్లవాత్మకంగానే అంత స్పీడ్గా మార్పు చెందుతున్నాయి. ఇదే క్రమంలో డిజిటల్ మీడియా వేగవంతంగా ముందుకెళ్తోంది. ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా నిలవాల్సిన పత్రికలు, మీడియా తనదైన శైలిలో పనిచేస్తున్నాయి. అయినప్పటికీ పెరుగుతున్న పోటీ ప్రపంచంలో సోషల్ మీడియా, డిజిటల్ మీడియా వాడకం పెరిగిపోయిన దృష్ట్యా టుడే యూట్యూబ్ ఛానల్ను మిత్రుడు రమేష్, సహచరుడు వారు ప్రారంభించుకోవడం అభినందనీయం. టుడే యూట్యూబ్ ఛానల్ ద్వారా సమాజ శ్రేయస్సు, సామాజిక దృక్పథం, రాజకీయ విశ్లేషణలు తదితర అంశాలపై దృష్టి సారిస్తూ టుడే యూట్యూబ్ ఛానల్ భవిష్యత్తులో మరింత ముందుకెళ్లాలని ఆకాంక్షిస్తూ మరోసారి వారికి కృతజ్ఞతలు.
Thank you అన్న.